Hey guys, welcome back to my channel AshaRaj official. ఎప్పుడు చూసినా ఆశనే కనిపిస్తుంది, రాజ్ కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఇదిగోండి రాజ్, చూసారా ఎలా చూస్తున్నాడో?
ఆహా,
కనీసం ఒక కాన్సన్ట్రేషన్ లేదు, ఇంట్రెస్ట్ లేదు.
ఉంది ఉంది, ఎందుకు లేదు.
ఉన్నదా? ఫస్ట్లీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈరోజు వ్లాగ్ ఏంటో తెలుసు కదా, మేము సంక్రాంతి celebrations ఎలా చేసుకుంటున్నామో మీకు చూపించాలనుకుంటున్నాను.
ఇంకా
సో మేమైతే ప్రెజెంట్ ఇప్పుడు అందరం ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఎక్కడికి వెళ్తున్నామో మీరే చూడండి.
RK beach,
so మేమైతే ఎక్కడికి వెళ్తున్నామో మీకు చూపిస్తాము. ఎక్కడికో కాదు, ఆర్కే బీచ్.
RK beach.
ఇగో ఈ అబ్బాయి ఎగ్జైట్మెంట్ ఆపుకోలేకపోతున్నాం. సో ఆర్కే బీచ్ వెళ్తాం. సో మేము ఏం చేస్తామంటే సో మేము ఇప్పుడైతే రెడీ ఆల్మోస్ట్ అయిపోయాము.
నాకే ఎగ్జైట్మెంట్ లేదు.
ఇంకా రావాల్సిన పర్సన్స్ పైనుంచి రావట్లేదు. ఇదిగోండి మా బావ అందరూ ఇక్కడ ఉన్నారు. ఇగో మేమైతే మా అవుట్ఫిట్స్ తోటి రెడీ అయిపోయాము. సో మేమైతే ప్రెసెంట్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి రా? బీచ్కి వెళ్తున్నాము, కైట్స్ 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 ఎగరేయడానికి. సో అక్కడి నుంచి తర్వాత ప్లాన్, నెక్స్ట్ ప్లాన్ ఏంటో మీరే చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు తెలుస్తుంది తర్వాత మేము ఏం చేస్తున్నాం అన్నది. ఇదిగోండి వచ్చాడు, వీడు తెలుసు
హాయ్ ఫ్రెండ్స్,
ఆదిత్య కాలేజ్ యూనిఫామ్ తెలుసు కదా.
కదా, కాలేజ్ యూనిఫామ్ వేసుకొని వచ్చాడు. పాపం పండగతోటి పాపం బట్టలు ఎవరు తీయలేదంటండి, పాపం యూనిఫామ్ వేసుకొని వచ్చేసాడండి. It's okay, పర్వాలేదు. Okay, let's go into the video. Bye. ఇంకా చూడండి నన్ను తిట్టేశాడు ఈ అబ్బాయి. ఓయ్ వేసుకో. సో మేమైతే ఇగో ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాము. ఇగో ఒక్క కారులో ఎంతమంది ఎక్కేస్తారట జనాలు అందరూ చూడండి.
అవును గాయస్, వాలీబాల్ కూడా పట్టుకున్నాం.
వాలీబాల్ కూడా తీసుకొస్తాడు. ఇగో బావా మా అందరికి పెద్ద బావా మా అందరికి పెద్ద పాప తలపతిలాగా పాప పోజిద్దాం అనుకున్నాడు, అంతలోపు పడిపోయింది
అందరికీ ఒకడే బావా.
మా తమ్ముడు,
గ్లాసెస్. చూడండి బావనే చూడండి.
మా బామ్మద్ది, చిన్న బామ్మద్ది.
అది అది అది
ఇంకా
ఆడి కాదు బావా, ఇంకా చిన్నోడు అలా ఆడుంటాడు కదా.
మాకు ఒక పిగ్గు ఉంది, నల్ల పిగ్గు.
చిన్న మామడి నందు గారు అందరికీ చిన్న నందు గారు
నల్ల పిగ్గు లోపల ఉంచాం మేము.
ఓకే
ఇప్పుడైతే మనం
ఆర్కే బీచ్, ఆశరాజ్ ఆఫీస్.
చెప్పు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన ఉన్న గంటని క్లిక్ చేయండి.
ఓకే
ఆశారాజ్ అఫీషియల్ని ఫాలో అవ్వండి.
చెప్పు చెప్పు.
బాయ్. ఇదిగోండి చూడండి, ఈరోజు ఫ్రేమ్ లో ఫుల్ గా కనిపించాడు. ఈ అబ్బాయి పేరుని ఎలిమినేట్ చేసేస్తున్నాను, ఇంకా ఆశా రాజులో రాజు తీసేస్తున్నాను.
ఆల్రెడీ సగం ఎలిమినేట్ చేస్తే చూడు, బుర్ర కనిపించట్లేదు.
అసలు ఉండట్లేదు ఏ వీడియోలో కూడా. ఈ వీడియోలో ఉంటాడో లేదో చూడండి.
అది మా కూతురు గాయస్.
Bless you mummy guys.
చెప్పురా.
చెప్పు. ఇదిగోండి ఈ పర్సన్ గురించి ఇంతసేపు వెయిట్ చేసాం మేము, ఇప్పుడు వచ్చింది ఈ అమ్మాయి. ఇంకానా చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. మేమైతే ఇప్పుడు మూవ్ అయిపోతున్నాము. టడన్ టడన్.
బావను కూడా పట్టించుకోవట్లేదని.
ఏంటి పాపం వాళ్ళ వైఫ్ ఫోటో తీయట్లేదు, అందరికీ తీస్తున్నారు.
అంతే ఆయన.
ఆశ ఆఫీషియల్ లాస్ట్ ఇది నాగేశ్వరి పడుతుంది.
హాయ్.
ఆశ మాత్రం ఇక్కడ ఉంది, రాజు లేదు.
ఆశ ఎక్కడ ఉంది? రాజు.
ఆగండి, ఆగండి.
అక్క గ్రూప్లో పెట్టు. నేను బాగా తీస్తాను ఉండు. మొక్క చక్కగా మేకప్ అయ్యింది.
ఏ మమ్మీ, మమ్మీ.
పాపం ఎక్కడే ఉండిపోయాము ఇంకా.
అలాగే పిల్లలు. Hi guys.
చెప్పు, పెట్రోల్ అయిపోయింది.
పెట్రోల్.
పెట్రోల్ అయిపోయిందని రాలేదు, పారుకోలేదు.
గాలిపటాల దగ్గర ఉండిపోయామా?
Hi guys, welcome to
నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
We so late. Time ఎంత అయిపోయింది? 5 అయిపోతుంది కదా చిత్తు? అయి ఉండొచ్చు. మధ్యలోని పాపం టైర్ గాలంతా పోయింది. సో గాయ్స్, సో మేమైతే రీచ్ అయిపోయాం చూడండి.
నేను లేను.
ఎగ్జాక్ట్ నోవోటల్.
నోవోటల్.
టిడింగ్ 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 టిడింగ్. సో ఇప్పుడు మేము వేస్తాము ఏంటది కైట్స్. 5 అయ్యింది టైము. 3కి వద్దాం అనుకున్నాం, 5 అయ్యింది. సో మీరు చూడండి. బ్లెస్లా చిత్రంగా ఏవివి ఇవేవి ఎక్కడి నుంచో తీసుకుని వచ్చారు పాపం. ఎక్కడ ఎండింగో ఎక్కడ స్టార్టింగో తెలియట్లేదు. టిడింగ్ టిడింగ్ ఒకటి రెడీ అయ్యింది. సేటు చాలా కష్టపడుతున్నాడు పాపం. ఆయన ఎప్పుడు బిజీ స్టార్. గొల్లా గొల్లడీడు.
చూడు ఎంత ఎలా ఉంది.
ఏ నరేష్ అన్నకి ఏది తెలుసు అనుకున్నాను, నరేష్ అన్నకి ఏది తెలియట్లేదు, కొత్త దొరకట్లేదు. ఏడే చిన్నప్పుడు 50 కాదు కదా అని ఇవన్నీ వేస్ట్ కానీ బొడుగుండేస్తే ముందు 12 కాదు కదా పడికైనా తిరిగేద్దాం.
మామూలుగా ఉంటుంది మన దగ్గర వన్ ప్లస్. ఇంకా ఇక్కడ ఇక్కడ పాపం ఇందాక నుంచే స్పెట్స్ ఇమ్మంటుంది, కానీ నాకు నచ్చింది, నేను ఇవ్వట్లేదు. ఇవ్వను నేను. ఇంకా దారం చుట్టుకుంటున్నారు పాపం.
ఆగరా బాబు, ఆగు, ఆగు. అయిందా?
రే.
అరే ఎవరైనా ఉన్నారా నా హోటల్లోని?
ఏ పిలుస్తావా?
అక్కడే దిగుతాను గాలిపటం.
పల్లెటూరు ఇంకో పల్లెటూరు ఖాళీగా ఉందా? ఏ పల్లెట ఖాళీగా ఉందా? పల్లెట
ఓ బావ చాలా లాంగ్ వెళ్ళిపోయింది, నోవోటెల్లో దించింది.
దావరా.
ఎప్పుడు సెల్ఫీ తీసుకుంటున్నారు ఇలా.
అక్క నువ్వు రావే, ఈ పిల్ల అదే ఇంకా జోజోలన్నీ
ఇక్కడ ఎక్కువ కైట్స్ ఎవరు వేయట్లేదు. ఇక్కడైతేనే బెటర్ అనిపించింది, అక్కడైతే ఎక్కువ మంది ఉంటారు కదా. అక్కడైతే చాలా కైట్స్ ఉన్నాయి, మేబీ వీడియోలో మీకు కనిపించకపోవచ్చు, చూడండి. బా చూసి బయలు ఎలా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Bhargavi. Happy birthday to you.
Okay bye చెప్పండి, బాయ్. మేము ఎందుకంటే అంత త్వరగా వెళ్ళిపోతున్నాము, మా ప్రణయ్ బర్త్డే ఉన్నది. సో సెలబ్రేషన్ స్టార్ట్ చేయడానికని త్వరగా మూవ్ అయిపోయాము అక్కడి నుంచి. చాలా ఇదిగా కొడుతున్నాడు కానీ నిండట్లేదు బెలూన్. నేను ఎవరేం చేస్తున్నాడో అని చూస్తున్నాడు.
ఏ పోతాను గాలి.
డింగ్ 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 డింగ్.
చెత్త
Full kick.
బావ బావ హాయ్ బ్లెస్ హాయ్ బావ చెప్పలే బ్లెస్.
అయిపోయింది ఇంకా. ఇంక చాలా అయిపోయింది. ఇగో ఈయన బర్త్డే ఇప్పుడు. హాయ్, పెళ్లి కొడుకు బర్త్డే.
బాబా బ్లెస్ చూడు.
రెండు
మా ఇది పెద్దది.
వావ్, బిర్యానీ మేకింగ్ నేనే చేస్తున్నాను. ఇంతమంది సైన్యానికి అంత నేనే cook. Chicken curry and biryani boil అవుతుంది. Set ready, all are waiting for cutting. ఏంటి?
Zero 4 zero 4 0 చేస్తా.
Bye friends. ఎందుకు? సో ఇదంతా నేనే ప్రిపేర్ చేస్తున్నాను. Will see how it comes. వస్తుంది మంచిగానే. చూడండి లాస్ట్గా ఫైనల్గా ఎలా వచ్చిందో ఏంటని అన్నది. టడన్ టడన్
పాపం ఆకలేస్తుంది.
మరి అంత ఆకలేసి వస్తుందో అంట.
దోతలు చిన్న దోత.
Hi guys.
బావ చూపిస్తున్నాను, బావ చూపిస్తున్నాను, అందరూ చూపిస్తున్నాను.
అమరేంద్ర బాహుబలి మాకు తీరా ముందు.
బావకు నేను చూపించింది పని చేస్తున్నా.
బావకి
మా బావ చూడు.
హాయ్.
హాయ్. అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
వైట్ ఉంది డోర్ ఓపెన్ చేయి.
బావ డైలాగ్ ఈరోజు.
ఆ డోర్ ఓపెన్ చేయి.
ఏంటి?
ఏది?
అవుతుంది
ఇందులో పడేస్తారంట.
వా,
హాయ్, నేనే చేశాను బిర్యానీ, హెల్ప్ చేశాను పాపం.
అవుతుంది అవుతుంది.
ఏం పోయి ఫేస్ చూపించు.
ఏంటి అది గ్యాస్?
ఫ్రైడ్ రైస్ తినేసారు కదా, వెజ్ ఫ్రైడ్ రైస్ తినేసారా? అదే ఎప్పుడు తినేసారు?
అయిపోయింది ఫ్రైడ్ రైస్
ఎందుకు తీయాలని తీయలేదు.
Final touch.
Wow! Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, అన్నయ్య. Happy birthday to you. Ready? సరా చూడండి, అందరూ చూడండి. బ్లెస్సి మా బావ చూడండి డాన్స్ ఎరకు వేస్తాడు. ఓ, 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 ఓ. ఏయ్, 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 ఏయ్.
అది
16 ఏళ్ళ వయసు. అయ్యో అయ్యో. ఊ, ఆ, ఊ, ఆ.
బావా చాలు.
వ్లాగ్ ఎండ్ అవుతుంది. చూడండి అందరి ఫేస్ ఎలా అవుతుంది. టైం చూసారా, 1:01 అవుతుంది. అందరు చూడండి, ఇగో బర్త్డే ట్రీట్.
44.
అదేలే.
సంక్రాంతి చేసుకున్నాం, తర్వాత కనుమ కూడా చేసుకున్నాం. మేము నాన్ వెజ్ కూడా తిన్నాం. ఇప్పుడు 12:30 అయింది.
10:30 కాదు బాబు, 12:30.
12:30 అయింది. గట్టి కనుమ తిన్నాం, గట్టి ముక్కలు తిన్నాం. బిర్యానీ చేసింది మా ఆశ. మీరు ఫ్యామిలీతోనే కనుమ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆశ ఆశ
ఏదో
ఆశరాజ్ ఆఫీసర్స్.
అర్థం చేయండి.
తప్పులు
Like, share, comment and subscribe to our channel. See you in the next video. Bye bye.